మహారాష్ట్రలోని థానేలో ఓ కారు డ్రైవర్ రెచ్చిపోయాడు. ముందు వెళ్తున్న కారును ఢీకొట్టాడు. అప్పటికీ కోపం చల్లారలేదో ఏమో ముందుకు వెళ్లి తిరిగి వచ్చి మరోసారి వేగంగా ఢీకొట్టాడు. చుట్టుపక్కల జనం అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిపైకి కారుతో దూసుకెళ్లాడు. ఇదంతా పక్కనే ఉన్న ఓ అపార్ట్మెంట్ వాసులు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. వైట్ ఫార్చ్యూన్ కారును తొలుత black colour Tata Harrier car driver వెనక నుంచి ఢీకొట్టాడు. ఈ యాక్సిడెంట్తో ఫార్చ్యూన్ నడుపుతున్న వ్యక్తి కారు ఆపి కిందకి దిగాడు. యాక్సిడెంట్పై రెండు కార్ల డ్రైవర్ల మధ్య మాటమాట పెరిగింది. చుట్టుపక్కల జనం, వాహనదారులు కూడా అక్కడ గుమిగూడారు. దీంతో కోపం పట్టలేక హారియర్ నడుపుతున్న వ్యక్తి తన కారును ముందుకు తీసుకెళ్లాడు. పరారవుతున్నాడని భావించిన ఓ వ్యక్తి ఆపేందుకు ప్రయత్నించాడు. కారుకు అడ్డంగా నిల్చున్నా ఆపకుండా ఆ యువకుణ్ణి ఢీకొట్టి ముందుకు ఈడ్చుకెళ్లాడు. ఆపై కారును రివర్స్ చేసి వేగంగా వెళ్లి ఫార్చ్యూన్ను ఢీకొట్టాడు. ఎదురుగా వేగంగా దూసుకొస్తున్న కారును చూసి ఫార్చ్యూన్లో కూర్చున్న బాలుడు కేకలు పెట్టాడు. దీంతో చుట్టుపక్కల ఉన్న జనం ఆగ్రహించి హారియర్ కారును ధ్వంసం చేశారు. కాగా ఈ వీడియో వైరల్ కావడంతో పోలీసులు స్పందించి విచారణ చేపట్టినట్లు తెలిపారు.